రాజేంద్ర అన్న గారి నాయకత్వం.
ప్రాంతంలో ఇప్పుడు ఉన్నటువంటి నవంబర్ 3వ తేదీ ఉప ఎన్నిక ఒక సంకేతం, ఒక మునుం పెట్టేటువంటి ఆస్కారం. ఈ మునుం పెట్టేటువంటి ఆస్కారం ద్వారా ఏమవుతున్నదో మీకు ఇప్పటికే మన సోదరులు ఆచార్య మిగతా వారి సందేశాల ద్వారా తెలుస్తుంది. తెలంగాణ అధికార పక్షానికి వెన్నులో వణుకు పుడుతున్నది. అది గమనించండి. హుజురాబాద్ అనేటువంటి ఉప ఎన్నిక వస్తే తెలంగాణ అధికార పక్షానికి తన పీఠం యొక్క శకలాలన్నీ కూలిపోయాయి. ఇవాళ తెలంగాణ అధికార పక్షం శాసనకర్తలందరూ మీ మునుగోడు వీధి వీధిన, గల్లి గల్లిన, వాడవాడన, ఊరూరున మీతో కలిసిమెలిసి ఉండడానికి, మొసలి కన్నీరు కార్చడానికి ఎటువంటి సందర్భం ఏర్పడిందో గమనించండి. ఇటువంటి పరిస్థితులు కొనసాగుతున్న ఈ సవాల్ ద్వారా మునుగోడు సంకేతం ఎలా ఉండబోతుంది అని యావత్ దేశం చూస్తున్నటువంటి ఈ దశలో మీ పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉంది అని గుర్తు చేయడం కోసమే మన సభ ఈ చేనేత సభను నిర్వహించడం జరుగుతున్నది.
అయిపోయింది, మేము పోతున్నాం, వేరే మీటింగ్ ఉంది, మళ్ళా కలుస్తా. అరే రమ్మను.
నమస్కారం సార్.
భారతీయ జనతా పార్టీ ప్రబల ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిగా విస్తరించింది అనేటువంటి వాస్తవాన్ని ఉత్ప్రేరకంగా ఎలుగెత్తి చాటేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి పట్టుమని 6 నెలల శాసనసభ్యత్వానికి అవకాశం.
చెప్పే నీకే.
రాజేంద్ర అన్న గారి నాయకత్వం.
ఇంకా వస్తారు నవంబర్ 1వ తేదీ వరకు అనుమతించే వరకు. దాని తర్వాత ఎన్నికలు ముగిసినాక, కార్తీక మాసం అయిపోయిన తర్వాత, కేంద్ర బడ్జెట్ నిర్ణయాలు జరిగే కన్నా ముందే ఇక్కడి నుంచి మనం చేయదగిన సూచనలు స్వీకరించడానికి మీ సమక్షంలోకి మీ బిడ్డనిగా, మీ వాడిగా నా వంతు విద్యుక్త ధర్మం కొద్దీ మరోసారి మండలాల వారీగా మీ సమక్షంలో వచ్చి మీతో కూర్చొని సమీక్షించి మీ ఆలోచనలు స్వీకరించి దానికి అనుగుణంగా అవసరమైనటువంటి సూచనలు చేసే ప్రయత్నం చేస్తాను. బంధువులారా, మిత్రులారా, కాలాతీతమవుతున్నది. ఇంకా ఎక్కువ సమయం తీసుకోవడం న్యాయం కాదు. మన పెద్దలు తెలంగాణలో ప్రభంజనం సృష్టించినటువంటి ఈటల రాజేందర్ గారు మన సమక్షంలోకి విచ్చేస్తా ఉన్నారు. వారికి స్వాగతం పలుకుతూనే మనం ఈ మునుగోడు సంగ్రామం వాస్తవ పోరాటంగా ఫలితంగా వచ్చేటువంటి ఈ ఎన్నికల వాతావరణంలో ఈ నవంబర్ 3వ తేదీ ప్రత్యేకమైన సందర్భాన్ని మీరు సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి అనుబంధాన్ని వ్యక్తీకరిస్తూ తన గుర్తు పువ్వు గుర్తు దానిని గెలిపించడం ద్వారా ఈనాడు జరుగుతున్నటువంటి ఈ సంగ్రామం నుంచి తెలంగాణకు అందేటువంటి చైతన్యానికి మీరు మూలం కావాలి. మునుగోడు గ్యారెంటీ నిలపాలి. ఇది మునుల గడ్డ, ఇది ఆలోచనల గడ్డ, భక్తి పరవశించేటువంటి భక్తుల గడ్డ, ఎంతో చైతన్యవంతమైనటువంటి కళాత్మకమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి చేనేత అలంకరణలు చేసి జాతీయ పథకాలని, అవార్డులని, సత్కారాలను పొందేటువంటి సత్కారాల గడ్డ.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.